మహానగరంలో చెత్త సమస్య తీవ్ర రూపం దాల్చుతోంది. ఎక్కడి చెత్త అక్కడే పేరుకుపోతోంది. పదేళ్ల క్రితం రోజుకు రెండు వేల టన్నులు మాత్రమే విడుదలయ్యే వ్యర్థాల భారం ఇప్పుడు నాలుగు వేల టన్నులకు చేరింది. చాలనన్ని రిక్షాలు, చెత్త కుండీలు, సిబ్బంది లేక వ్యర్థాల సేకరణ, తరలింపు కష్టమవుతోంది. నిధులు లేక ఘన వ్యర్థాల నిర్వహణ అటకెక్కింది. కార్మికులు స్థానిక ప్రాంతాల్లోనే చెత్తను కాలుస్తుండటంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. ప్రత్యామ్నాయ ప్రాంతాలు కనిపించక తరలింపు కేంద్రాల ఆధునికీకరణ పనులకు విఘాతం కలుగుతోంది. డంపింగ్ యార్డుల్లో నిల్వలు పెద్ద ఎత్తున పేరుకుపోతున్నాయి. పారిశుద్ధ్య నిర్వహణకు ఏటా కోట్లు ఖర్చు పెడుతున్నా ఆశించిన ఫలితాలైతే రావడం లేదు. పనులు దక్కించుకున్న గుత్తేదారులు భారీగా దండుకుంటున్నారన్న ఆరోపణలు. ఈ నేపథ్యంలో పారిశుద్ధ్య ప్రక్షాళనకు జీహెచ్ఎంసీ తీసుకున్న కొత్త విధానంతోనైనా సమస్య తీరుతుందా?
హైదరాబాద్ చెత్త నగరంగా పేరు తెచ్చుకుంటోంది. ఎక్కడ చూసినా చెత్త కుప్పలే. నగర పరిధి పెరుగుతోంది. అందుకు తగ్గట్లు చెత్త అధికమవుతోంది. ప్రస్తుతం గ్రేటర్ నగరంలో ప్రతిరోజు నాలుగు వేల టన్నుల వ్యర్థాలు ఉత్పత్తి అవుతున్నాయి. జీవ వ్యర్థాల తరలింపు, నిర్మూలన విషయంలో భవిష్యత్తులో ఎదురయ్యే దుష్పరిణామాలను గుర్తించడంలో అధికారులు విఫలమవుతున్నారు. ఫలితంగా పరిస్థితులు చేయిదాటుతున్నాయి.
డిప్యూటీ మేయర్ గారు, కమిషనర్ గారు, మీ కారు తీసుకొని పోయి కిలోమీటర్ తిరిగి రండి. ఒక కిలోమీటర్ జిహెచ్ఎంసీ పరిధిలో తిరిగి రండి, ఎంత చెత్త ఉందో తెలుస్తుంది. ఈ ఇంత చెత్త పెట్టుకొని మనం సిఓపి లెవెన్ మీటింగ్ నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టడం ఈ చెత్తను ఎక్స్పోర్ట్ చేయడానికా?
కొన్నేళ్లుగా నగరంలో చెత్త సేకరణ, తరలింపు అధికారులకు సవాలుగా మారింది. చాలినన్ని రిక్షాలు, డంపర్ బిన్లు, సిబ్బంది లేక కుండీల వద్దే వ్యర్థాలు పేరుకుపోతున్న పరిస్థితి. ఫలితంగా రోడ్లపై దుర్గంధం సమస్య తలెత్తుతోంది. ఇళ్ల నుంచి వచ్చే చెత్తను సకాలంలో తరలింపు కేంద్రాలకు చేరవేయడంలో ఘోర అలసత్వమే కనిపిస్తోంది. చెత్త కుండీల ఏర్పాటు దగ్గర నుంచి తరలింపు వరకు జనం నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. నగరంలో చెత్త డబ్బాలకు కొరత ఏర్పడింది. ప్రస్తుతం ఉన్నవాటికి తోడు మరో ఐదు వందల నుంచి ఏడు వందల దాకా అవసరమని అధికారుల అంచనా. కొన్ని చోట్ల కాలం చెల్లిన డబ్బాలతోనే నడిపిస్తున్నారు. నగరం అంతటికీ ఒకే సంస్థ ఈ డబ్బాలను తయారు చేస్తోంది. ఆ సంస్థ సామర్థ్యానికి డిమాండ్కు మధ్య పొంతన కుదరకపోవడంతో డబ్బాల కొరత తలెత్తుతోంది.
భూమిలో కలిసిపోయే తడి చెత్తని గ్రీన్ కలర్ డబ్బాలో, తర్వాత రీసైక్లింగ్ చేయడానికి అవకాశం ఉన్న ప్రతి చెత్తని వైట్ కలర్ డబ్బాలో, మిగతా అంత చెత్తని బ్లాక్ కలర్ డబ్బాలో కలెక్ట్ చేయాలి అనేది మన మున్సిపల్ ఘన వ్యర్థాల నిర్వహణ పుస్తకంలో ఉంటుంది. అంటే గ్రీన్, వైట్, బ్లాక్ మనం ఎక్కడ మచ్చుకైనా చూడం. అసలు ఆ చెత్త డబ్బాలు ఓపెన్గా అసలు ఉండనే ఉండకూడదు రూల్ ప్రకారం. తర్వాత అవి ఈ జంతువులు, కుక్కలు, ఆవులు ఇలాంటి వాటికి చేరడానికి వీలుగా ఉండకూడదు. అలాగే ల్యాండ్ ఫిల్స్ డంపింగ్ యార్డ్లో కూడా మనుషులు కానీ యానిమల్స్ కానీ అసలు విజిట్ చేయడానికి అవకాశం ఉండకూడదు. బౌండరీస్ ఉండాలి, ఫెన్సింగ్ ఉండాలి.
रिक्शे वालों को कचरा, गरीब जो है घर से बीस पच्चीस रुपए लेता और आपके बिन्स भरे हुए हैं, जिसकी वजह से कोई घर के पास कचरा डालने नहीं दे रहा। रिक्शे वाला दो दो किलोमीटर लेके जा रहा, आपका गार्बेज दो दो किलोमीटर ले जा रहा और रिक्शों का कंडीशन ठीक नहीं है, उसके बावजूद भी आप तवज्जो नहीं दे रहे, बोले तो क्या बात।
आप क्या शहर की सफाई के ताल्लुक से अहम मसले पर जो आप संजीदा बात, संजीदगी नहीं अख्तियार कर सकते?
వాస్తవానికి బల్దియాలో చెత్త సేకరణ, ఘన వ్యర్థాల నిర్వహణ కోసం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే స్వచ్ఛంద చెత్త సేకరణ అంశాన్ని తెరపైకి తీసుకువచ్చారు. స్వచ్ఛందంగా చెత్త సేకరణకు ముందుకొచ్చే కాలనీ సంఘాలు, స్వచ్ఛంద సంస్థలకు వంద శాతం రాయితీలు ఇవ్వాలని అధికారులు నిర్ణయించారు. అయితే ఈ విధానం ఆచరణలోకి వచ్చి ఏడాది కూడా పూర్తి కాకుండానే అటకెక్కింది. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో గుత్తేదారుల వ్యవస్థను ప్రారంభించారు. చెత్త సేకరణ కోసం నగరాన్ని ఇరవై ఏడు ప్రాంతాలుగా విభజించి ఇద్దరు గుత్తేదారులకు అప్పజెప్పారు. వారిపై నిరంతర పర్యవేక్షణ, చెత్త సేకరణ వాహనాల నిర్వహణకై సమగ్ర విధానం రూపొందించాలని భావించారు. ఇందుకోసం పంతొమ్మిది వందల తొంభై ఆరులో సూరత్లో జరిపిన అధ్యయన అంశాలను నగరానికి వర్తింపజేయాలని ఎంసీహెచ్ నిర్ణయించింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో యూనిట్ ఆధారిత ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య విధానాన్ని తీసుకొచ్చారు. రాత్రి వేళల్లో రోడ్ల శుభ్రం, పగలు చెత్త సేకరణ అనే రెండు అంశాలుగా విభజించారు. తర్వాతి కాలంలో క్షేత్రస్థాయిలో డంపింగ్ యార్డుల అభివృద్ధితో పాటు ఇతర అంశాల్లోనూ ఎంసీహెచ్కు అవసరమైన సాయాన్ని హడ్కో అందించింది. అయితే ఇవేవీ సత్ఫలితాలు ఇవ్వలేకపోయాయి.
జిహెచ్ఎంసి బేసిక్ సర్వీసు శానిటేషన్, అటువంటి శానిటేషన్ కనుక బెస్ట్ మనము సర్వీస్ కనుక ఇస్తే ప్రజల్లో మన మీద నమ్మకం పెరుగుతుంది. ఈరోజు జిహెచ్ఎంసీ అని అంటే సర్వీస్ మోటివ్ కింద పనిచేసేది, కమర్షియల్ మోటివ్ కింద కేవలం ట్యాక్సులు కలెక్ట్ చేయడం, ఏదో వేసిన రోడ్ల మీద రోడ్లు వేయడం, అటువంటి కార్యక్రమం తప్ప శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ బేసిక్ రోల్ అనే సంగతి మర్చిపోతున్నారు అధికారులు.
రెండు వేల తొమ్మిదిలో జీహెచ్ఎంసీ ఏర్పాటయ్యాక సమగ్ర ఘన వ్యర్థాల నిర్వహణ పేరుతో ఓ కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. హైదరాబాద్ మహానగర సంస్థ గొడుగు కింద రోజువారీ చెత్త సేకరణ, తరలింపు, డంపింగ్ పనులు నిర్వహిస్తూ వస్తున్నారు. కాగా లోపభూయిష్ట విధానాలు, సరైన పర్యవేక్షణ లేక చెత్త సమస్య తిరిగి మొదటికి వచ్చింది. వ్యర్థాల సేకరణకు అవసరమైన సిబ్బంది, రిక్షాలు లేకపోవడం ప్రధాన సమస్య అయితే వాటిని తరలించేందుకు చాలినన్ని వాహనాలు లేకపోవడం మరో ఇబ్బంది. డంపింగ్ యార్డులు నిండిపోవడం మరో పెద్ద అడ్డంకి.
ఆల్రెడీ చాలా ల్యాండ్స్ చూసాము, రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒకచోట దర్గా ఉంటే ఒకసారి టెంపుల్, ఇంకోసారి ఇంకోటి రిలీజియస్ స్ట్రక్చర్స్, రకరకాల ఇష్యూస్ వస్తున్నాయి. Will sort out. అంటే బేసిక్గా we requested time from the court, but of course court is not happy. ఏప్రిల్కి complete చేద్దాం అనుకున్నాం ఈ మోడర్నైజేషన్ ప్రోగ్రాము, బట్ రకరకాల ఇష్యూస్.
చెత్తతో నిండిపోతున్న నగరంలోని మూడు ప్రధాన తరలింపు కేంద్రాల ఆధునికీకరణతో పాటు మరో ఐదు కేంద్రాలను ఏర్పాటు చేయాలని కార్పొరేషన్ గతంలో నిర్ణయించింది. ఫతుల్లగూడ, శంషీగూడ, గంధంగూడ, రాజేంద్రనగర్, కాప్రాల్లో తరలింపు కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా సమస్య కొంత తగ్గుతుందని అధికారులు భావించారు. కొత్త వాటి ఏర్పాటు మాటలా ఉన్నా ప్రస్తుతం ఉన్న మూడింటిని ఆధునికీకరించలేని పరిస్థితి. పనులు చేపట్టాలంటే ప్రత్యామ్నాయ కేంద్రాన్ని గుర్తించి చెత్తను అక్కడకు తరలించాలి. అయితే స్థలాన్ని గుర్తించినా స్థానికుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి.
ఫలితంగా ఆధునికీకరణ ప్రక్రియ అటకెక్కింది. నగరంలోని చెత్త తరలింపు కేంద్రాల్లో ఒకటైన ఇమ్లిబన్ బస్ స్టేషన్ వ్యవహారం వివాదాస్పదమైంది. దీన్ని ఆధునికీకరించే పనుల్లో భాగంగా పక్కనే ఉన్న స్థలంలో చెత్త వేసేందుకు యత్నించగా స్థానికులు తీవ్రస్థాయిలో అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఇమ్లిబన్ కేంద్రాన్ని నిర్దేశిత గడువులోగా ఆధునికీకరణ చేయలేదంటూ హైకోర్టు జీహెచ్ఎంసీకి పదివేల రూపాయల అపరాధ రుసుము విధించింది.
మన ట్రాన్స్ఫర్ స్టేషన్ మోడర్నైజ్ చేయడానికి ఫండ్స్కి ప్రాబ్లం లేదు. ఓన్లీ ఎక్కడ ఈ టెంపరీ టైంలో ఫోర్ ఫైవ్ మంత్స్లో ఎక్కడ మనం చేయాలి అనే దాని మీదే ఇష్యూ. గార్బేజ్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ ఎక్కడ ఎవరు అలౌ చేయరు. పొలిటికల్ లీడర్స్ దగ్గర నుంచి కామన్ పీపుల్ వరకు అందరూ కూడా అడ్డం పడుకునైనా సరే ట్రాన్స్ఫర్ స్టేషన్స్ మా దగ్గర వద్దు అని. అలాగే గార్బేజ్ డంపింగ్ యార్డ్స్ ఎక్కడ అన్ని గవర్నమెంట్ ఎన్ని జీవోలు ఇచ్చినా ఎంత ల్యాండ్ మనకి హ్యాండ్ ఓవర్ చేసినా లోకల్గా అక్కడ స్టార్ట్ చేయించనివ్వరు.
నగరంలో రోజుకు సగటున ఒక్కో వ్యక్తి నుంచి ఐదు వందల ఎనిమిది గ్రాముల చెత్త ఉత్పత్తి అవుతోంది. ఆ వ్యర్థాలను శుద్ధి చేసేందుకు రామ్కీ ఎన్విరో ప్రైవేట్ లిమిటెడ్తో జీహెచ్ఎంసీ ఒప్పందం కుదుర్చుకుంది. అయితే ఒప్పందం సరిగ్గా లేదంటూ ఉద్యోగ సంఘాల నుంచి వ్యతిరేకత వస్తుండడం వల్ల అమలు నత్తనడకన సాగుతోంది. ఈ నేపథ్యంలో చెత్త అంతటినీ నగరంలోని యూసుఫ్గూడ, కవాడిగూడ, ఇమ్లిబన్ ప్రాంతాల్లోని తరలింపు కేంద్రాల ద్వారా రంగారెడ్డి జిల్లా జవహర్ నగర్ డంపింగ్ యార్డుకు తరలిస్తున్నారు. అయితే మూడు వందల యాభై ఒక్క ఎకరాలున్న ఆ డంపింగ్ యార్డు ఇప్పటికే సగానికి పైగా నిండిపోయింది. డంపింగ్ సమస్య తలెత్తకుండా నల్గొండ, రంగారెడ్డి, మెదక్, పాలమూరు జిల్లాల్లో స్థలాలను గుర్తించారు. ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవడంతో అడుగు ముందుకేయలేని పరిస్థితి.
రామ్కి అగ్రిమెంట్లో ఒక కండిషన్ ఉంది. మాకున్న వెహికల్స్ మేము auto as it is very కండిషన్లో మేము చేయాలని, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఉంది. కాబట్టి యాజ్ it is various కండిషన్లో ఉన్నారంటే ఇప్పుడు కొత్త వెహికల్స్ కొని వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది డిఫికల్ట్ థింగ్ అవుతుంది, కాంట్రవర్సీ కూడా అవుతుంది. అట్ the same time ఇది డిలే అవుతుంది. అందులో హైర్డ్ వెహికల్స్ పెట్టాలని మేయర్ గారు కూడా డిస్కస్ చేయడం జరిగింది.
రామ్కి ఇస్తామన్న ఉద్దేశంతో ఇంతవరకు ఏ వెహికల్ కొనలేని పరిస్థితి. దాదాపు seventy percent of the vehicle G H M C vehicles మూలబడినాయి, repair లేక. ఉన్న వెహికల్స్ కూడా మొత్తం పోగొడుతూ పొల్యూషన్ కంట్రోల్, పొల్యూషన్ అయిపోయి టోటల్ పొల్యూషన్ మేము కేవలం జిహెచ్ఎంసీ వెహికల్ వల్లనే నగరంలో పొల్యూషన్ వ్యాపిస్తుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రామ్కీకి ఇచ్చినా మనం రామ్కీకి ఒక టైం అండ్ ఫైనాన్షియల్ అగ్రిమెంట్ చేసుకుని ఆ దాని యొక్క కాస్ట్ను రామ్కీ నుంచి మనము రీప్లేస్ చేసుకున్న పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మేము ఎప్పుడో ఇచ్చే రామ్కీ కోసం మనం ఇప్పటి నుంచి వెహికల్ కొనుక్కోకుండా ఇప్పటి నుంచి శానిటేషన్ మీద శ్రద్ధ అనుకుంటే ఎంతవరకు దాదాపు ట్రైసైకిల్ లేక వన్ అండ్ హాఫ్ సంవత్సరం అవుతుంది.
పారిశుద్ధ్య నిర్వహణపై అన్ని పక్షాల నుంచి తీవ్ర విమర్శలు వస్తుండడంతో సమస్య పరిష్కారానికి జీహెచ్ఎంసీ ప్రయత్నాలు ప్రారంభించింది. చెత్త సేకరణ కోసం ఏప్రిల్ నుంచి నూతన విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని నిర్ణయించింది. ప్రస్తుతం పొరుగు సేవల విధానం ద్వారా గుత్తేదారు కార్మికులతో పనిచేయిస్తున్నారు. ఇక ముందు కార్మికులే నేరుగా శానిటేషన్ వర్కర్స్ గ్రూపుగా ఏర్పడి విధులు నిర్వర్తిస్తారు. పనులు దక్కించుకున్న గుత్తేదారులు అనేక అవకతవకలకు పాల్పడుతున్నారు. క్షేత్రస్థాయిలో కార్మికులు పనిచేసే దానికి గుత్తేదారులు రికార్డుల్లో చూపే లెక్కలకు పొంతన ఉండటం లేదు. బోగస్ సభ్యుల పేర్లతో సొమ్ము చేసుకుంటున్నారు.
ఈ క్రమంలో పారిశుద్ధ్య వ్యవస్థ ప్రక్షాళన కోసం అధికారులు చేస్తున్న కసరత్తు కొలిక్కి వచ్చింది.
Right now we are uh, forming the self-help groups. We'll be, we have, we have, we are certainly removing the contractor system. So that is a, that will definitely reap more benefits to G H M C. There are around about eighteen thousand plus workers, sweepers that we have in G H M C. And once we started this initiative of form, forming the self-help groups, we found that there was a huge number of ghost workers or Benami workers that were existing.
గుత్తేదారుల వ్యవస్థలో ప్రక్షాళన ప్రారంభమైన చెత్త సేకరణ విషయంలో అధికారులు ఇంకా పాత పద్ధతులే అనుసరిస్తున్నారు. హక్కులకు భంగం కలిగించేలా చెత్త సేకరించే కార్మికులు అపరిశుభ్ర వాతావరణం మధ్యే ఎటువంటి రక్షణ జాగ్రత్తలు లేకుండా పనిచేస్తున్నారు. గ్లోజులు, ముఖానికి మాస్క్ వంటివి లేకుండానే వ్యర్థాలను చేతులతోనే వేరు చేస్తున్నారు. కుండీలు, తరలింపు కేంద్రాలు, డంపింగ్ యార్డుల వద్ద పనిచేసే కార్మికులు తరచూ అనారోగ్యాలకు గురవుతున్నారు. దుర్వాసన భరించలేక తప్పని పరిస్థితుల్లో మద్యం సేవించి పనిచేస్తున్నారు.
మాన్యువల్గా అసలు చెత్తని హ్యాండిల్ చేయడే చేయకూడదు అనేది రూలు. చేయాల్సిన అవసరం వస్తే కూడా చాలా కేర్ తీసుకోవాలి, వాళ్ళకి టెస్టులు చేయించాలి, తర్వాత మినిమం అవసరమైన సేఫ్టీ పరికరాలు, గ్లౌజ్ అన్నీ ఇచ్చిన తర్వాతే చేయాలి అనేది మన రూల్స్లోనే ఉంది. ఇవి విదేశాల రూల్సే కానే కాదు, కానీ అది జరగటం లేదు.
అడుగడుగునా మేటవేసిన అలసత్వం, ఉదాసీనతతో రాజధానిలో చెత్త నిర్వహణ చేయి దాటిపోయింది. IT హబ్లు, ఫార్మా కంపెనీలు, అత్యాధునిక సౌకర్యాలంటూ నగరం గురించి గొప్పగా చెప్పుకుంటున్న పారిశుద్ధ్య నిర్వహణలో అధ్వాన్నంగా తయారవుతోంది. తడి, పొడి చెత్తను వేరు చేయడంపై ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు మచ్చుకైనా కనిపించడం లేదు. ఈ పరిస్థితి ఇకనైనా మారాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం. ఈ విషయంలో మాత్రం అలసత్వం అస్సలు పనికిరాదు.